పొదిలి మండలం కుంచేపల్లి గ్రామంలో శనివారం నాడు టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పండు అనిల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. తొలుత స్థానిక చర్చిలో ఫాదర్ చేత ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచార రథంపై ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవరెడ్డి, మార్కాపురం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తనయుడు విఘ్నేశ్వరరెడ్డి, జనసేన పార్టీ నాయకులు వరికూటి నాగరాజు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పన్ను అనిల్ మరియు స్థానిక గ్రామ పంచాయతీ నాయకులు తదితరులు రథాన్ని ఎక్కి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బాదం రవి, గ్రామ మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పొదిలి మండలం కుంచేపల్లి.
అందరికీ నమస్కారం. ఈరోజు Telugu Desam party, Janasena party, BJP party ప్రచార భాగంగా పొదిలి మండలం కుంచేపల్లికి రావటం జరిగింది. ఇంత మండటి ఎండలో కూడా Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు అందరూ బాగా ఉత్సాహంగా ఉన్నారు. ఇదే ఉత్సాహం ఇంకో నెల రోజులు కొనసాగాలి. కొనసాగిన తర్వాత జూన్ 4వ తేదీ దానికి ఫలితం వస్తుంది. మీరు మే 13వ తేదీ కందుల నారాయణ రెడ్డి గారికి, మా నాన్నగారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇద్దరికి ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.